కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన ఇచ్చట విడాకులు ఇవ్వబడవు. శ్రీనివాసరావు, పద్మావతి పక్కపక్క కుర్చీల్లో కూర్చుని ఉన్నారు. ఇద్దరి వదనాలు చాలా అప్రసన్నంగా ఉన్నాయి. ఆవిడ అటు తిరిగి, ఈయన ఇటు తిరిగి ఎడమొహం పెడమొహంగా కూర్చున్నారు. వారిద్దరికీ ఎదురుగా సుఖాసీనుడై ఉన్నాడు లాయరు వరాహమూర్తి. ఆయన వదనం మాత్రం పండు వెన్నెల్లా వికసించి ఉంది. పరగడుపునే పార్టీ వచ్చింది, మరి ఆ మాత్రం ఆనందం ఉండదు. నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో తుమ్మెద ఝంకారంలా నెమ్మదిగా వినిపిస్తోంది ఏసీ శబ్దం. బాయ్ తలుపు తెరుచుకుని వచ్చి మూడు కూల్ డ్రింక్ సీసాలు పొందికగా టేబుల్ మీద పెట్టాడు. తీసుకోండి అన్నాడు వరాహమూర్తి. ఎందుకండి ఈ మర్యాదలన్నీ? కించిత్ విసుక్కున్నాడు శ్రీనివాసరావు. త్వరగా మా పని ముగించండి, అదే పదివేలు అంది పద్మావతి విసుగ్గా. చిన్నగా నవ్వాడు వరాహమూర్తి. పర్వాలేదు తీసుకోండి అన్నాడు. వాళ్ళ హడావిడి కంగారు చూస్తుంటే అతనికి చచ్చెంత నవ్వు వస్తోంది. కూల్ డ్రింకులు అందుకున్నారు దంపతులు. మీ పేరు విని ఎంతో ఆశతో వచ్చాను. నాకు అసలే ఈ కోర్టులు లాయర్లు అంటే చిరాకు. పోలీసులకి, హాస్పిటళ్ళకి, కోర్టులకి దూరంగా ఉండాలనుకునే వాళ్లలో నేనొకణ్ణి. ఇప్పుడు కూడా నాకు ఇష్టం లేకపోయినా ఇతరుల తెలివి తక్కువతనం వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. మీరు ఠకామని వ్యవహారం తేల్చేస్తారని తెలిసి మీ దగ్గరికి పరిగెట్టుకుని వచ్చాను. మీరు త్వరగా మా వ్యవహారం తేల్చేస్తే అన్నాడు శ్రీనివాసరావు. ఈసారి పెద్దగానే నవ్వేశాడు లాయరు. మీ వాలకం చూస్తుంటే విచిత్రంగా ఉంది సార్. ఏదో కొట్టుకొచ్చి పావు కిలో బెండకాయలు, అరకిలో వంకాయలు అర్జెంటుగా ఇవ్వు అన్నట్టు తేలిగ్గా మీరు హడావిడి పడిపోయి నన్ను హడావిడి పెట్టేస్తున్నారు. విడాకులంటే అంత తేలిగ్గా వస్తాయా? ఇకపోతే నా గురించి మీరు విన్నది సగం మాత్రమే నిజం. పక్కా కేసులైతే టకానే తేల్చేస్తాను. కొన్ని కేసుల్లో మాత్రం జిడ్డులో పట్టుకుంటాను. మీ కేసు రెండో కోవకు చెందుతుంది. లక్షణంగా పెళ్ళై ఇన్నేళ్లు కాపురం చేసి పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారు. మీకెందుకండి విడాకులు అని అడిగేశాడు. గయ్యమంటే లేచింది పద్మావతి. అదే అదే నా బుద్ధి తక్కువ. అసలు ఈ మనిషితో ఇన్నాళ్ళు కాపురం చేయడం నా తెలివి తక్కువతనం. ఆ తెలివితేటలు ఆనాడే ఉండి ఉంటే పెళ్ళైన మరునాడే విడాకులు ఇచ్చి పారేసి ఉండేదాన్ని. అసలు నేను ఈ ఘటాన్ని పెళ్ళే చేసుకునేవాణ్ణి కాదు. అయినా మా పెద్దవాళ్ళని అనాలి. సుఖంగా ఒంటరిగా సంపాదించుకున్నది నా ఇష్టం వచ్చిన రీతిలో ఖర్చు పెట్టుకుంటూ పైలా పచ్చేసుగా ఉన్నవాణ్ణి పట్టుకొని పెళ్ళాం వస్తే నీకు అండగా ఉంటుంది అని పీకి పాకాన పెట్టి ఈ పెళ్లి చేశారు. పెళ్లి చూపుల్లో గుమ్మటంలా కూర్చుని ఈవిడ చూస్తే మరీ గుమ్మడికాయలా ఉంది, నాకొద్దు అని గునిసినా మంచి వంశం, సాంప్రదాయం, పనిపాట వచ్చు అంటూ నా మెడకి కట్టారు అన్నాడు శ్రీనివాసరావు.
అవునవును, అక్కడికి నేనేదో ఆయన్ని వరించి పెళ్లి చేసుకున్నట్టు సన్నగా నాజుగ్గా బూజుకర్రలా ఉన్నాడు, నాకొద్దు అన్నాను. చేసుకోవెమ్మడు, చక్కగా బూజుదులు పెడతాడు, కుర్చీ పీటెక్కి బూజుదులిపే శ్రమైనా తప్పుతుంది అని నచ్చచెప్పి మరీ మా పెళ్లి చేయించింది మా నాయనమ్మ అంటూ ఉక్రోషంగా అంది పద్మావతి. అదే అదే నేను చెప్పొచ్చేది. మొగుడు వెధవంటే బూజులు దులపడానికి, కావిడితో నీళ్లు తేవడానికి పనికొస్తాడని పెళ్లిళ్ళు చేసుకోవడం మీ ఇంట్లో ఆనవాయితీయే. మీకు తెలియదు కానీ లాయర్ గారు, ఈవిడ పెత్తల్లి నాకు ఈ రోగం ఆ రోగం అంటూ మూలుగుతూ ఇంటి పనంతా మొగుడు చేత చేయించేది. చాకిరీ చేసి చేసి వెళ్ళిపోయాడు ఆయన. ఈవిడ మాత్రం ఈనాటికి గుండ్రాయిలా ఉంది. లాయర్ గారు, వీళ్ళది మాత్రం ఎంత గొప్ప మోసం అనుకున్నారు? వీళ్ళ నాయనమ్మ మహా ఇల్లాలు. మొగుడు పెట్టే ఆరళ్ళు భరించలేక చెప్పా పెట్టకుండా కాశీకి పారిపోయిందట. ఇల్లు నడవక వెతుక్కుంటూ వెళ్ళి కాళ్ళావేళ్లా పడి బతిమాలి తీసుకొచ్చారట. మళ్ళీ ఆరళ్ళు పెడుతూ ఉంటే విసిగిపోయి రామేశ్వరం పారిపోయిందట. మళ్ళీ తిరిగి రాలేదు. ఈయనకి ఆ తాతగారి పోలికలే. ఎంతసేపు పడకుర్చీలో పడుకొని ఆజమాయిషీ చలాయించటం తప్ప ఏనాడు పూచిక పుల్లంత సాయం చేసిన పాపాన పోలేదు. ఒంటరి కాపురం, పసిపిల్లలు, నలుగురు వచ్చిపోయే ఇల్లు ఎలా నడుపుకొచ్చానో ఆ పరమాత్ముడికే ఎరుక. పద్మావతి కంఠం బరువెక్కింది. నిజమే మరి, ఇంటి పట్టున ఉండి ఒక పనులు చేసి పెడుతూ ఉంటే ఇల్లు గడిచే మార్గమేది? అందులోనూ ఈవిడ చేతికి ఎంత తెచ్చిచ్చినా ఆహుతైపోవడం తప్ప నయా పైసా మిగిలితే ఒట్టు. నేను వెర్రి వెధవని కాబట్టి నా భార్య బిడ్డలు దర్జాగా బతకాలని గాడిదలా కష్టపడి పరీక్షలు పాసై చిన్నతనంలోనే ఆఫీసర్నై ఇంత వృద్ధిలోకి వచ్చాను. అందుకు సంతోషించక సనుగుడొకటా, నా రెక్కల కష్టమంతా కరిగించి నగలుగా ధరించి టింగురంగా అంటూ తిరుగుతుంది, అప్పుడు ఏడవచ్చు కదా అంటూ బదులు తీర్చుకున్నాడు శ్రీనివాసరావు. తిరిగానంటే తిరుగుతాను. నేను అలా దర్జాగా తిరగబట్టే నలుగురిలో మీ గౌరవం పెరిగింది. మన సంఘంలో భార్య హోదా చూస్తేనే మగవాడి ప్రయోజకత్వం తెలిసేది. ఇంకా అందరు ఆడవాళ్లలా నా సౌభాగ్యం నా సంతోషం అనుకునేదాన్ని కాదు కాబట్టి జిడ్డోడుతూ ఉండే ఈయన తోమి మంచి బట్టలు కొనిపించింది ఎవరో అడగండి. హోదాకి తగినట్టుగా ఉండాలని పోరు పెట్టి నవరత్నాల ఉంగరం, మెడలో గొలుసు, ఖరీదైన వాచి అమర్చింది ఎవరో అడగండి. ఇవన్నీ చేసేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఏం చేద్దామన్నా డబ్బు ఖర్చు అయిపోతుందని సనుగుడు. పది రూపాయలు ఖర్చు చేయాలంటే పాతిక సార్లు లెక్క చూసుకుంటారు అంటూ ఎత్తిపొడిచింది. చూసుకుంటే చూసుకుంటాను, నా కష్టార్జితం నా ఇష్టం. అలా లెక్కలు వేసుకుంటూ జాగ్రత్త పడ్డాను కాబట్టే ఎవ్వరినీ ఏనాడు రూపాయి కూడా అప్పడకుండా సంసారం నడిపించాను. పిల్లల్ని చదివించాను, అమ్మాయికి పెళ్లి చేశాను, ఇల్లు కట్టాను. నన్ను నా ప్లానింగ్ని ఎంత మెచ్చుకుంటారు నా స్నేహితులందరూ అంటూ గర్వంగా కాలరెగరేసుకున్నాడు శ్రీనివాసరావు.
గొప్పేలేండి, బయట వాళ్ళు మెచ్చుకున్నారేమో కానీ ఇంట్లో వాళ్ళం ఎంత బాధలు పడ్డాం. పిల్లలు ఏది అడిగినా పెద్ద లెక్చర్ ఇచ్చేవారు. నా దగ్గరికి వచ్చి, చూడమ్మా నాన్నగారు పది రూపాయలు ఇచ్చి పావు గంట పొదుపు గురించి పాఠం చెప్తారు అంటూ వాపోయేవాళ్ళు వెర్రి సన్నాసులు. ఏదో అప్పుడు అవసరం ఉండబట్టి అడిగారు, ఇప్పుడు అడుగుతారా? ఈ కారణంగానే వాళ్లకు తండ్రి దగ్గర చనువు లేదు. నా పిల్లలిద్దరూ నాకే చేరువ అంటూ మురిసిపోయింది పద్మావతి. నవ్వేశాడు శ్రీనివాసరావు. అది ఆవిడ భ్రమ. మా అమ్మాయి ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి కన్నీళ్లు పెట్టుకునేది. అమ్మ చాదస్తం భరించలేకపోతున్నాను నాన్నగారు, స్నేహితులతో సినిమానికి వెళ్ళాలంటే సవా లక్ష ప్రశ్నలు వేస్తుంది అనేది. ఇక మా అబ్బాయి అమెరికా వెళ్తూ, నాన్నగారు ఇన్నాళ్ళు ఒకరికొకరం తోడుగా ఉన్నాం కాబట్టి సరిపోయింది, ఇక అమ్మ చాదస్తమంతా మీరు ఒంటరిగా భరించాలి, జాగ్రత్త అంటూ కావలించుకొని చెప్పి మరీ వెళ్ళాడు. ఎక్కడా ఆపు స్టాపు లేకుండా వీధి నాటకంలా సాగిపోతున్న వాళ్ళ గొడవ చూసి విసుగు వేసింది వరాహమూర్తికి. వీళ్ళ వీళ్ళని ఇలా వదిలేస్తే ఏళ్ల తరబడి నేరాలు చెప్పుకుంటూ పోతారేమోనని భయం వేసింది. చేయి చాచి వారించాడు. చూడండి, మీ వివాహం జరిగి ముప్పై ఏళ్ళు దాటిందని చెబుతున్నారు. మీ మాటల్ని బట్టి చూస్తే భార్యాభర్తలుగా తల్లిదండ్రులుగా మీ మీ బాధ్యతలు చక్కగా నిర్వహించినట్టు తెలుస్తోంది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు, అన్ని బాధ్యతలు తీరిపోయాయి, ఆర్థికమైన ఇబ్బందులు లేవు, అన్ని బాదరబందీలు తీరిపోయి లక్షణంగా చిలకా గోరింకల్లా సెకండ్ హనీమూన్లా జీవితం గడపవలసిన ఈ రోజుల్లో విడాకులంటారేమిటి? ఇదేం విచిత్రం అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశాడు. వద్దులేండి, మా ఇద్దరికీ బొత్తిగా పడదు. తెల్లవారిన దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా దెబ్బలాటలే అంది ఆవిడ. దెబ్బలాటలా? ఏ విషయంలో అన్నాడు లాయరు. ఒక్క విషయం అయితే చెప్పొచ్చు లాయర్ గారు, ప్రతిదానికి ఎడ్డమంటే తెడ్డమంటుంది అన్నాడు శ్రీనివాసరావు. ఇలా చెప్తే లాభం లేదు సార్, అన్నీ వివరంగా చెప్పాలి. పోట్లాటలు ఎందుకు వస్తున్నాయి, ఎవరు ప్రారంభిస్తున్నారు అంటూ జిడ్డులా పట్టుకున్నాడు లాయరు. ఇద్దరూ కాసేపు ఆలోచించారు. ఉదాహరణకి ఒక విషయం చెప్తా వినండి. నన్ను టీవీ చూడనివ్వరు. దినవస్తమానం న్యూస్ పెట్టుకుని కూర్చుంటారు. ఒక్కసారి వింటే చాలదా ఆ న్యూసు? అలా కాదే, అన్ని ఛానల్స్లోనూ అన్ని వార్తలు చూడాల్సిందే. పోన్లే మొన్న మధ్యనే రిటైర్ అయ్యారు కదా, ఏమైనా అంటే మనసు కష్టపెట్టుకుంటారు అని నేనే సర్దుకుపోవాలని చూస్తాను. హెడ్లైన్స్ రాగానే వంటింట్లోకి వెళ్ళి నా పని చూసుకొని వెదర్ రిపోర్ట్ అవ్వగానే వచ్చి కూర్చుంటాను. వార్తలు అయిపోయాయి కదా, ఇక నాకు ఇష్టమైన ప్రోగ్రాం చూడొచ్చు అనుకునేలోగా మరొక ఛానల్ మారుస్తారు. మళ్ళీ ముఖ్యమైన వార్తలు, మళ్ళీ ప్రధాని విదేశ పర్యటన, మళ్ళీ బీహార్లో ఊచకోత, మళ్ళీ వాతావరణం. ఎన్నిసార్లు చూడను? ఏదైనా అంటే నోరు పెట్టుకుని పడిపోతారు అంది పద్మావతి.
ఏం సార్, నిజమేనా అన్నాడు వరాహమూర్తి. గాడిదకేం తెలుసు గంధం వాసన అని ఆవిడకేం తెలుసండి న్యూస్ విలువ? ఆవిడికి కాపురమే కైలాసం, ఇల్లే వైకుంఠం. మరి నాకు అలా కాదు కదా, నలుగురిలో తిరిగేవాణ్ణి, నాలుగు విషయాలు తెలుసుకోకపోతే ఎట్లా చెప్పండి? మొన్న మధ్య ఈవిడ్ని పిలిచి పోఖ్రాన్లో న్యూక్లియర్ టెస్ట్ చేశారే అంటే, పోపేశారా, ఎవరు, ఎందుకు అంటూ వంటింట్లోంచి ఆయుధ సహితురాలై వచ్చింది. అందాక ఎందుకు, పార్లమెంట్లో ప్రొసీడింగ్స్ చూస్తూ ఉంటే వచ్చి కూర్చుని పిల్లిగడ్డం ప్రధానమంత్రి గారేరి అంటూ కళ్ళజోడు పెట్టుకుని మరీ వెతికేస్తోంది. ఆయన ఏనాడో దిగిపోయాడు, కొత్త ఆయన వచ్చి కూడా చాలా కాలం అయింది. అదిగో ఆ అరచేతుల్లో కోటేసుకుని కూర్చున్నాడు చూడు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఆయన మన ప్రధానమంత్రి గారు అంటూ పరిచయం చేశాను అన్నాడు శ్రీనివాసరావు హేళనగా. చాలండి సంబడం, పనికిరాని పరిజ్ఞానం అంటే ఇదే. ఇంగ్లీష్ పేపర్లు అమ్మితే తెలుగు పేపర్ల కంటే ఎక్కువ డబ్బులు వస్తాయని తెలియదు కానీ ప్రపంచ జ్ఞానం మాత్రం పుష్కలంగా ఉంది. సరే, వార్తలు చూసి తన ప్రతిభా పాటవాలు పెంచుకుంటారేమో అనుకుందాం. క్రికెట్ మ్యాచ్ వస్తే నా పాటలు భగవంతుడి కెరుక. మఠం వేసుకుని మంచం మధ్యలో కూర్చుంటారు. పచ్చి బాలింతరాలకు అందించినట్టు అన్నీ మంచం దగ్గరికే అందించాలి. వాళ్ళు గెలిస్తే ఎగిరి గంతులు, ఓడితే ఆ పూటల్లా కన్నీళ్లు తుడుచుకోను, ముక్కులు ఎగబీల్చుకోను. మధ్యలో ఒక్క అరగంటైనా సీరియల్ చూస్తానంటే ససేమీరా ఒప్పుకోరు అంటూ తన గోడు వెళ్ళబోసుకుంది పద్మావతి. పోనీ ఆవిడకి ఇష్టమైన ప్రోగ్రాంలు ఆవిడ చూడనివ్వచ్చు కదండి. ఆవిడ ఏ వంట చేసుకుంటున్న సమయంలోనో వార్తలు చూసేసి ఆ తర్వాత పేపర్ చదువుకుంటూ కూర్చుంటే కావలసినంత ఇన్ఫర్మేషన్. క్రికెట్ మ్యాచ్ విషయంలో ఆవిడికి టీవీ అప్పగించితే వచ్చిన నష్టమే ఉంది. కాకపోతే ఆ అరగంట రేడియోలో కామెంటరీ వినండి, ఆవిడ సీరియల్స్ చూస్తారు అంటూ సలహా చెప్పాడు లాయరు. ఏం సీరియల్స్, నా మొహం సీరియల్స్. చూసే వాళ్ళకి తలకాయ లేదు, తీసే వాళ్ళకి అంతకన్నా లేదు. సీరియల్లో సీరియల్లో అని గోతికాడ నక్కలా కూర్చుంటుంది. ఇరవై నిమిషాలు ప్రకటనలు, పది నిమిషాలు ఆ సీరియల్. దానికోసం ఆ చెత్తంతా భరించేసరికి ప్రాణం పోతుంది. ఇకపోతే ఆ వంటల ప్రోగ్రాం కాదు కానీ నా చావుకొచ్చింది. చెట్టుడిగే కాలానికి కుక్కమూత పిందెలని ఈ వయసులో ఆవిడ టీవీ చూసి నేర్చుకోవటం ఏమిటి చెప్పండి? ఆవిడది స్వతహాగా అమృతహస్తం. కళ్ళు మూసుకొని వంట చేసినా అమృతంలా ఉంటుంది. ఈ మధ్య కొత్త వంటలు నేర్చుకుని వేపుకు తింటోంది. మొన్నటికి మొన్న వరహాల మూటలట ఆ వంటకం చేసింది. అవి తిని నోరంతా కొట్టుకుపోయింది. కిందటి వారం యాపిల్ ఫుడ్డింగట. పీకినా రాదమ్మా నా పిండి వంట. అది నాకు అలవి కాక మా వరండాలో పడుకునే వీధి కుక్కకు వేశాను. నోట ఖర్చుకొని పారిపోయింది. మళ్ళీ తిరిగి రాలేదు అంటూ వాపోయాడు శ్రీనివాసరావు.
ఇది మరీ బాగుంది. మనిషి అన్నాక పొరపాట్లు చేయడం సర్వసహజం. కమ్మగా వండి పెడితే వెనక్కి మిగలకుండా అరిగించడం లేదు మరి. అప్పుడేమైనా మెచ్చి మేకతోలు కప్పుతున్నారా? పోనీ వంటలు సీరియల్స్ అలా ఉంచి సినిమాలైనా చూస్తానంటే చూడనిస్తారేమో అడగండి. పాత సినిమాలు బాగుంటాయి, నేను ఒప్పుకుంటాను. కానీ చూసి చూసి కంటతా వచ్చిన సినిమాలు ఎంతకని చూస్తాం? కొత్త సినిమా చూస్తుంటే ఓ సనికి చంపేస్తారు అంటూ మండిపడింది ఆవిడ. కాలక్షేపం కోసం ఏ సినిమా అయినా చూడొచ్చు, కానీ ఆ పాటలన్నీ ఇంట్లో పాడుతుందే అదే తలనొప్పి వ్యవహారం. మొన్న మధ్య నా స్నేహితుడు కొడుకును వెంటబెట్టుకుని మా ఇంటికి వచ్చాడు. ఆవిడ పక్క గదిలోంచి అబ్బని తీయని దెబ్బ మోతగా ఉందిరా అబ్బా అంటూ ఒకటే రొద. ఆ కుర్రాడేమో ఒంటెలా మెడ తిప్పి దొంగ చూపులు చూడటం ప్రారంభించాడు. నాకు జాలేసి పక్క గదిలో మీ అత్తయ్య ఉంది నాయన, వెళ్ళి పలకరించిరాపో అని చెప్తే మొహం ఇంత చేసుకున్నాడు. కృష్ణారామ అనుకోవలసిన రోజుల్లో ఈవిడకెందుకండి ఈ కుర్రచేష్టలు? ఉసూరుమని తలపట్టుకున్నాడు వరాహమూర్తి. మళ్ళీ మొదలైంది సంవాదం. ఇహ లాభం లేదు, వీళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తానే మాట్లాడాలి. చూడండి, మీ ఇద్దరి మాటలు విన్న తర్వాత నాకు అర్థమైంది ఏమిటి అంటే మీవన్నీ చాలా చిన్న సమస్యలు. ఇన్నాళ్ళు ఇంట్లో ఒంటరిగా ఆవిడ మాత్రమే ఉండేవారు. పగలంతా మీరు మీ వ్యాపకాల్లో ఉండేవారు. రిటైర్ అవడంతో కాస్త చిరాగ్గా ఉంది. ఈ మార్పు సమయంలో ఈ కీచులాటలు సర్వసాధారణం. ఈ మాత్రానికే విడాకులు అవసరం లేదు. గోటితో పోయేదానికి గొడ్డల దాకా ఎందుకు అంటూ నచ్చజెప్పాడు. ఆహాహా, అది కాదండి అంటూ ముక్తకంఠంతో అరిచిన వారిద్దరినీ వారించాడు. నా దగ్గరికి వచ్చారు కాబట్టి నా సలహా పాటించి చూడండి. ఈ పరిస్థితిలో నేనే కాదు మరి ఏ లాయర్ అయినా ఇదే సలహా చెప్తాడు. మీకు ఆర్థికంగా ఇబ్బంది లేదు కాబట్టి మరొక టీవీ కొనుక్కోండి. దాంతో సగం సమస్య పరిష్కారం అవుతుంది. పరస్పరం మాట్లాడుకోవడం మానేయండి. అవసరమైతే నాలుగు మాటలు మాట్లాడుకోండి. రెండు గదులు ఉన్నాయి కదా మీ ఇంట్లో, ఎవరి సామాన్లు వారు సర్దుకొని చెరొక గదిలో ఉండండి. మీరు మామూలుగా వంట చేసి టేబుల్ మీద పెట్టేయండి. ఇద్దరు విడివిడిగానే భోజనం చేయండి. బజారు పనులు గట్రా ఆయన్ని చేయనివ్వండి. మాట్లాడుకోవద్దు, పోట్లాడుకోవద్దు. ఇలా ఒక ఆరు నెలలు గడిపి ఆ తరువాత మళ్ళీ నా దగ్గరికి రండి. అప్పుడు సీరియస్గా ఆలోచించి అవసరమైతే తప్పకుండా విడాకులు ఇప్పిస్తాను అన్నాడు కాస్త గంభీరంగా. వాళ్ళు వెళ్ళిపోయాక తనివి తీరా నవ్వుకున్నాడు లాయరు. లాయరు లోపలికి వెళ్ళి భార్యకి ఇదంతా చెప్పాడు. అంతా విని, అయ్యో నన్ను పిలిస్తే నేను వచ్చి ఆనందించి ఉండేదాన్నిగా అంది ఆవిడ. ఈసారి వస్తారుగా, అప్పుడు పిలుస్తాలే అన్నాడు ఆయన. ఆరు నెలలు గడిచిపోయాయి. ఆ వేళ ఆదివారం. వరాహమూర్తి ఇంట్లోనే ఉన్నాడు. అక్కడెక్కడో బట్టలు సెకండ్ సేల్ పెట్టారంటే పదండి వెళ్దామని భార్య పోరు పెట్టడంతో భార్య సమేతంగా బయలుదేరి వెళ్ళాడు. అక్కడి దాకా వెళ్ళాక, చూడు లోపల రష్గా ఉంది, నాకు చిరాగ్గా ఉంటుంది, నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అన్నాడు.
అదేమిటి ఇంతదాకా వచ్చి లోపలికి రారా, సెలక్షన్లో సాయం చేద్దురుగాని రండి అంది ఆవిడ. సమాధానం చెప్పబోతూ పరిచిత కంఠాలు వినిపించడంతో అటు చూశాడు. వాళ్లే, అదుగో ఆ వేళ నేను చెప్పలేదు వీళ్ళే అంటూ పలకరించి నమస్కారం పెట్టాడు. ఆయన్ని చూడగానే, మీరా మహానుభావ, నూరేళ్ల ఆయుష్, మీ గురించే అనుకుంటున్నాను. మీ ఆరు నెలలు అయిపోయాయి. ఇవాళ్లో రేపో మీ దగ్గరికి రావాలనుకుంటున్నాం. మీరే కనిపించారు. ఎప్పుడు రమ్మంటారు విడాకుల కోసం అన్నాడు శ్రీనివాసరావు. ఉసూరుమన్నాడు వరాహమూర్తి. అయితే సమస్య పరిష్కారం అవ్వలేదనమాట. మిమ్మల్ని మాట్లాడుకోకుండా విడివిడిగా ఉండమన్నాను కదా, ఏమైంది అని అడిగాడు. ఏమవుతుంది ఎత్తుభారం, వెనకటికి ఎవడో దొంగ కొబ్బరి చెట్టు ఎక్కితే దిగకుండా ఉండాలని చెట్టు మొదలకి మడిబట్ట కట్టాడట. అలా ఉంది. మాట్లాడకపోతే ఎలా జరుగుతుంది చెప్పండి? చీటికి మాటికి ఇదిగో ఎక్కడున్నావు అంటూ కేకలు పెట్టడం తప్పించి ఏనాడైనా తన పని తాను చేసుకుంటేనేగా. మాట్లాడడం మానేసరికి నానా కంగాళి అయిపోయింది. ఒళ్ళు తుడుచుకునే తువాలు కనిపించక లుంగీతోనే ఒళ్ళు తుడుచుకొని, మరో లుంగీ కనిపించక ప్యాంటుతోనే తిరిగారు ఒక రోజంతా. కాఫీ తాగాలనిపించిందట. నన్ను అడగడానికి అహం అడ్డొచ్చి తానే కాఫీ కలుపుకోవాలనుకున్నారట. ఫ్రిడ్జ్ తీసి పాలకి బదులు పెరుగ్గిన్నె తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టి పాలు విరిగిపోయాయని బాధపడి విరుగుడుతో కోవా చేద్దామని ఆ పెరుగు ఎగరబెట్టి దానిలో ఇంత పంచదార పోసి దాన్ని మాడబెట్టి నానా ఆగం చేశారు. మరొక రోజు టీ డికాషన్ మిగిలిపోతే గిన్నెను డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. అది చారనుకొని అన్నంలో పోసుకున్నారు. ఆయన్నలా వదిలేస్తే కొంప కొల్లేరైపోతుందని విధిలేక మాట్లాడడం మొదలుపెట్టాను అంటూ పద్మావతి పరిస్థితి అంతా వివరించింది. అదేమీ కాదులేండి, ఏదో అలవాటు లేని వ్యవహారం కాబట్టి కాస్త అటూ ఇటూ అయిన మాట వాస్తవమే. నాలుగు రోజులుంటే నేనే నేర్చుకునేవాణ్ణి. అసలు రహస్యం ఏమిటంటే ఈవిడ ఇంట్లో పులి, బయటికి వెళ్తే పిల్లి. ఈవిడ ప్రజ్ఞ వినండి మరి. మొన్న మధ్య మా స్నేహితుడింటికి వెళ్ళాలని బయలుదేరాం. పళ్ళు కొందామని ఇంటికి దగ్గరలో ఉన్న జంక్షన్లో ఆటో ఆపించాను. మాట్లాడకూడదనుకున్నాం కదా, అయినా అంతకుముందు అరడజను సార్లు వెళ్ళిన ఇల్లే కదా, ఆ మాత్రం వెళ్ళలేదా అనుకుని నా దోవన నేను వెళ్ళిపోయాను. పావుగంట తర్వాత తిరిగి వస్తే ఇంకా కుక్క పిల్లల అదే జంక్షన్లో తిరుగుతోంది. పి రంగారావు గారి ఇల్లు ఎక్కడో తెలుసా, పి కామాక్షమ్మ గారి ఇల్లు ఎక్కడో తెలుసా అంటూ అందరినీ అడుగుతోంది. ఇంటి నెంబర్ చెప్పమంటున్నారట వాళ్ళు. ఆ మాటకొస్తే మా ఇంటి నెంబరే తెలీదు ఈవిడికి, ఇక ఊళ్ళో వాళ్ళ ఇంటి నెంబరేం చెప్తుంది. బుర్రగోక్కుంటూ నించుంటే పోనీలే కదా అని నియమోల్లంఘన చేసి నాకు తెలుసు పద అంటూ తీసుకెళ్ళాను అంటూ బదులు తెచ్చుకున్నాడు ఆయన. ఇది మరీ బాగుంది, ఎప్పుడో ఆరు నెలల కిందట వెళ్ళాం కాబట్టి తడబడ్డాను. అందులోనూ ఈ ఊరు పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది, ఈ పూట చూస్తే రేపటికి మారిపోతుంది అంది ఆవిడ. వాళ్ళని అలా వదిలేస్తే మళ్ళీ చెప్పుకుంటూ పోతారు కాబట్టి అడ్డుకున్నాడు లాయరు.
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు అన్నాడు. ఏం చెప్పమంటారండి, ఈ మధ్య ఈవిడికి ఈ సేల్స్ చుట్టూ తిరిగే పిచ్చి పట్టుకుంది, అందుకే వచ్చాం. అంతేలేండి, పుణ్యానికి పోతే పాపం ఎదురైందంటారే, అట్లా ఉంది ఈయన ధోరణి. వేసవికాలం వస్తుంది, కాటన్ షర్ట్లు చినిగిపోయాయని ఇక్కడికి తీసుకొస్తే నన్ను ఉద్ధరించడానికి వచ్చినట్టు ఆ వాలకం చూడండి. అయ్యా, అదొక వంక. నాకు షర్ట్లు కొనాలంటే ఇక్కడికే రావాలా? మామూలు షాపుల్లో దొరకవా? అది ఆయన సందేహం. ఎందుకు దొరకవు? కాకపోతే అక్కడ ధరలు ఎక్కువ. ఆ ధరలు వినగానే ఆయన వామ్మో ఇంత ధరే, మా చిన్నతనంలో మా తాతయ్య ఐదు రూపాయలు ఇస్తే దాంతో ఒక సిలుకు చొక్కా, రెండు మామూలు చొక్కాలు కొనుక్కొని మిగిలిన డబ్బులతో పప్పుండలు కొనుక్కునేవాళ్ళం అంటూ గత వైభవం వర్ణిస్తూ సొదపెట్టడం, వాళ్ళు నవ్వుకొని సర్లేండి అంకుల్, ఇక మీరు వెళ్తే మేము షాపు కట్టేసుకుంటాం అనడం, ఈ వినోదమంతా ఎందుకు, ఇక్కడ చౌకగా దొరుకుతాయి కదా అని ఇక్కడికి తీసుకొచ్చాను. అది ఆవిడ సమాధానం. ఓలి తక్కువ అని గుడ్డిదాన్ని చేసుకుంటే కుండలన్నీ పగలగొట్టిందట అన్నట్టు ధర తక్కువ అని కొని ఆ మధ్య ఒక పండక్కి నాకు జత బట్టలు కుట్టించింది. నల్ల ప్యాంటు, గళ్ళ చొక్కా. చొక్కా నీళ్లలో పెట్టగానే గళ్ళన్నీ నీళ్లలో కరిగిపోయాయి. చొక్కా మాత్రం బయటికి వచ్చింది. ప్యాంటు రంగు మాత్రం నిప్పులా ఉంది. కాకపోతే మూరెడు కుంగింది. ఈసారి కొడుకు అల్లుడు వస్తే వాళ్ళకిస్తే బర్ముడాలా వాడుకుంటారు, కుట్టుకూలి గిట్టుబాటు అవుతుంది అన్నాడు ఆయన. నవ్వు ఆపుకుంటున్నాడు లాయరు. పోని ఆయన బట్టలేవో ఆయన్ను కొనుక్కొనిస్తే ఈ పేచీ ఉండదు కదండి అంటూ సలహా చెప్పాడు. ఆ వైభోగం అయింది నాయన. ఈ మధ్య తానే వెళ్ళి ఒక రెడీమేడ్ షర్టు కొనుక్కొచ్చారు, బోలెడంత డబ్బు పోసి. దాని నిండా బొమ్మలు పువ్వులు, పైగా అది వేసుకుంటే చిరంజీవిలా ఉంటారు అని సేల్స్ మ్యాన్ చెప్పాడట. అతగాడు చెప్పాడే అనుకోండి, ఈయన వివేకం ఏమైందట? అది తొడుక్కుని బయటికి వెళ్తే ఇంకేమైనా ఉందా? ఆ బొమ్మల చొక్కా వేసుకున్నాడే ఆయనే పద్మావతమ్మ గారి భర్త అంటూ నలుగురు నవ్వుకోరు. ఆ చొక్కా చింపి టీవీకి కవర్ కుట్టాను అంది ఆవిడ. అందుకే అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలని ఈవిడ్ని వెంట పెట్టుకొని వచ్చాను అన్నాడు ఆయన. మా ఆవిడ కూడా ఏదో బట్టలు కొనాలంటే ఇలా వచ్చాను, ఇదిగో ఈవిడే మా ఆవిడ అంటూ పరిచయం చేశాడు. నమస్కారాలు అయ్యాక, లాయర్ గారు ఇక్కడ కనిపించారు కాబట్టి మళ్ళీ ఫోన్లో మాట్లాడుకోవడం ఎందుకు, ఎప్పుడు రమ్మంటారు విడాకులకి అన్నాడు శ్రీనివాసరావు. బాబాబు కాస్త త్వరగా వచ్చి ఏర్పాటు చేయండి ఆయన, నీకు పుణ్యం ఉంటుంది, పడలేకపోతున్నా నేనతో అంది పద్మావతి. అవునండి, కాకపోతే కాస్త ఫీజు ఎక్కువ తీసుకోండి, కానీ పని మాత్రం త్వరగా ముగిసేలా చూడండి అన్నాడు ఆయన. ఎలా కుదురుతుంది సార్, విడాకులు కావాలంటే బోలెడన్ని రూల్స్ ఉన్నాయి, భార్యాభర్తలు కొంతకాలం విడిగా ఉండాలి, ఇంకా సవా లక్ష షరతులున్నాయి, చూద్దాంలేండి, మరో ఆరు నెలలాగి రండి అన్నాడు లాయరు.
బావుందయ్యా నువ్వు నీ వాయిదాలు. ఈ లెక్కన నాకు విడాకులు ఎప్పటికి వచ్చాను? ఏదో ఉపాయం ఆలోచించాలి మీరే. దేవుడు వరమిచ్చినా పూజారి వరం ఇవ్వకపోవడం అంటే ఇదే. సర్లే, నేను లోపలికి వెళ్తున్నాను, జనం పెరుగుతున్నారు, ఇంకా కాసేపు ఉంటే లోపల కాలు పెట్టలేం అంటూ వెళ్ళిపోయింది ఆవిడ. ఈ మడత పేచీలన్నీ మనకేనండి, అమెరికాలో అయితే సుఖం, ఇట్టే విడాకులు వచ్చేస్తాయట మా అబ్బాయి చెప్పాడు. సరే కానివ్వండి, ఏం చేస్తాం, మీ ప్రయత్నం మాత్రం మానకండి, నేను వెళ్తా. మా ఆవిడ బొత్తిగా అయోమయం మేడం. ఈ మధ్య కూరల మార్కెట్లో నాలాగే నీలం ప్యాంటు, లేత నీలం రంగు షర్టు ఉన్నవాడిని ఎవరినో నేను అనుకొని కాస్త ఈ పరుసు పట్టుకోండి అని పరుసు వాడి చేతికిచ్చిందట. అది పుచ్చుకొని వాడదే పోతపోయాడు. అదృష్టవశాత్తు పరుసులో ఎక్కువ డబ్బులు లేవు. ఇప్పుడు ఇలాంటి పని చేసిందంటే క్షవరం అవుతుంది అంటూ వెళ్ళిపోయాడు. అంతవరకు నవ్వాపుకుంటూ ఉన్న లాయర్ గారి భార్య మనసారా నవ్వుకుంది. కొంపదీసి విడాకులుగాని ఇప్పిస్తారే ఏమిటి వాళ్ళకి అంటూ భర్తను అడిగింది. మన సంస్కృతికి, మధురమైన వివాహ బంధానికి ప్రతీకలు ఈ దంపతులు. నేనే కాదు, నిలువెత్తు ధనం పోసినా చూస్తూ చూస్తూ ఏ లాయరు వీళ్ళకి విడాకులు ఇప్పించడు. మన దేశంలో ఇటువంటి వారికి విడాకులు ఇవ్వబడవు అంటూ నిర్ధారించి చెప్పాడు లాయరు వరాహమూర్తి. కథా ప్రపంచంలోని శ్రోతలు పొత్తూరు విజయలక్ష్మి గారు రాసిన ఇచ్చట విడాకులు ఇవ్వబడవు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.